నెల్లూరు నగరంలోని స్థానిక డైకాస్ రోడ్ నందు గల వైఎస్ఆర్సిపి జిల్లా కార్యాలయం నందు నెల్లూరు జిల్లా మైనారిటీ నాయకులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేసినంత మాత్రాన ప్రశ్నించే గొంతులు మోగపోవని ఎండగడతామని జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులు సరైనది కాదని ప్రజల తరపున పోరాడే పార్టీ వైఎస్ఆర్సీపీ సిపి పార్టీ అని ప్రజల మద్దతు అధికారులకు వస్తామని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ముస్లిం మైనారిటీ నాయకుడు సమీర్ ఖాన్ సిద్ది కార్పొరేటర్ జిల్లా మైనారిటీ అధిక సంఖ్యలో పాల్గొన్నారు నమస్కారం మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం చాలా దారుణం ఈ అరెస్ట్ కి ముస్లిం అందరూ ఏక ఖండంతో ఖండిస్తున్నాం ఎందుకంటే ఇలాంటి అక్రమ కేసులు పెట్టి లోపల వేసి మా నాయకులందరినీ పార్టీని బలహీనపరచడం అంటే ఎంతో ఇంకా ఎంతో మంది నాయకులు గాని కార్యకర్తలు కానీ ఉత్సాహంతో బయటకు వచ్చి ఎన్నో గొంతులు లేస్తున్నాయి ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం వాళ్ళకి అరెస్ట్ చేయడం చాలా దారుణం ఇలాంటి మీకు దీని మీద కేసుల మీద ఉండే శ్రద్ధ కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల పార్లమెంట్ మీద సూపర్ సిక్స్ పథకాలు మీరు చెప్పినారు అది అమలు చేయండి ప్రజలకి మంచి చేయండి ఒక్క పథకమైనా ఈ రోజు అయినా మీరు ఇచ్చారా ఇంత కదా అని మా కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని కేసుల మీద కేసులు తప్పుడు కేసులు బయటకు వస్తాం బెయిల్ రాగానే ఇంకో కేసు పెట్టి లోపల వేయడం ఇలాంటి సిగ్గుమాలిన చర్య ఇలాంటి వీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరు నాయకులు కానీ కార్యకర్త కానీ ఇంకా ఉత్సాహంతో ప్రజల్లో ముందుకు పోయి ఇంకా గొంతులు ప్రజల ద్వారా వినిపిస్తాం తప్పకుండా కూటమి ప్రభుత్వాన్ని ఏం అరాచక పాలన చేస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తాం మీరు చేసే అరాచక పాలనకు ప్రతి ఒక్కరు ఏక కంఠంతో ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా తిరుగుబడుతున్నారు తప్పకుండా మీరు చేసే ఈ అరాచకాలకు ఈ రోజు అని మీరు చేస్తున్నారు తప్పకుండా రేపు ఒక రోజు వస్తుంది మా ప్రభుత్వం కూడా వస్తుంది ఇలాగే మీరు ఇలాంటి అర్హత తప్పుడు కేసులు పెట్టుకుని పోతే రేపు మీ పరిస్థితి ఏంటి గుర్తించుకోండి తప్పకుండా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు దాన్ని ప్రజలకి మీరు చేసే మంచి పని ఏమైనా ఉంటే చెప్పాం తప్పుడు మీరు హామీ హామీలు అమలు చేయకుండా దాన్ని మరణించడానికి ఈ కేసులు పెట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కరు వందల వేల బంధువులు మీకు ప్రశ్నిస్తాయి తప్పకుండా అందరూ కలిసి కట్టుగా పనిచేస్తాము ఈ కోర్టు ద్వారా తప్పకుండా మా జిల్లా అధ్యక్షుడు కాతార్ని గోవర్ధన్ గారిని నిజాయితీగా బయటికి వస్తారు తప్పకుండా మీరందరూ ఒక రోజు అనేది వస్తాయి తప్పకుండా మీరందరినీ ఆ రోజు మీ పరిస్థితి ఏంటి గుర్తు పెట్టుకోండి ఈ రోజు ఇలాగే మీరు ప్రతి ఒక్క నాయకుల మీద కార్యకర్తలు కేసులు పెట్టుకుంటే మేమే స్వచ్ఛందంగా ఈ రోజు ప్రజలు కూడా కిరగబడుతున్నారు కూ ప్రభుత్వంపై ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మహానాడులో చూస్తున్నాం ఒక్క గురించి మాట్లాడకుండా కేసులు కానీ జగన్ రెడ్డి కమిటీ ఆయన మా గత ప్రభుత్వాన్ని చెప్పుకోవడం వాళ్ళ మీద ఏదో ఒక తప్పుడు కేసు పెట్టి ఇరికించాలనే ఆలోచన మీద ఉన్నారు తప్ప వేరే ప్రజలకు మంచి పరిపాలన చేయడం వాళ్ళకి మంచి చేయడం అనేది ఆలోచించడం లేదు తప్పకుండా మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మీరు కేసు పెట్టి ఇరికించాలనుకుంటే నాయకులు కార్యకర్తలు అంత మంది బయటకు వచ్చి మీ మీద తిరగబడతారు ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు కూడా మీకు పిలువబడుతున్నారు ఒక్క పెన్షన్ తప్ప మీరు ఇంతవరకు ఒక సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఏ పథకం కూడా మీరు ఈ రోజు వరకు ఇవ్వలేదు శ్రీ బస్ అన్నారు అమ్మఒడి అన్నారు ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మీరు చెప్పి ఈ రోజు ఒక్క పథకం కూడా మీరు చేయలేదు తప్పకుండా అందరూ కలిసి కట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలు అందరూ కాకని గోర్ధన్న గారికి అండగా ఉంటాం తప్పకుండా ఆయనకి సొందలోనే బయట వస్తారు తప్పకుండా అందరి కలిసి కట్టగా కిడికి పోతుందని అలాగే కూటమి ప్రభుత్వం మీద అందరు ప్రజలందరూ తిరగబడడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు మీ భర్తం ఒక్క సంవత్సరమే మీ పాలన బయటపడిపోయింది మీరందరూ ఈ రోజు ప్రజల మీద మంచి చాలా ఏది అని ఆలోచించాలని మరుద్దిగా కోరుకుంటూ మనం వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు కాకర్ గోల్ ముస్లిం అందరూ అండగా ఉంటారని తెలియజేసుకుంటున్నాం నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం అదే విధంగా మన రాష్ట్ర ప్రజలందరికీ రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం కాదు ఇది ఇది బీహార్ ప్రభుత్వం ఇది బీహార్ అరాచకాలు గన్లతో కొడాలితో నరికే ప్రభుత్వం ఇది ఉండే ప్రభుత్వం ఇది ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు తెలుగుదేశం పార్టీలో ముసుకులు ఉన్న కాకి ప్రభుత్వం అని చెప్పదలుచుకుంటున్నాం కాకాని గోదా తప్పు చేసింది ఇది ఏ విషయంలో మీరు అక్రమాలు చేస్తున్నారని మీరు అవినీతికి పోరుపడుతున్నారని సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు వచ్చేసి అరాచకానికి గొంతు లేవని ఎత్తితే ఆయనకి అక్రమ కేసుల్లో అరెస్టులు చేస్తున్నారు ఈరోజు మానవ పదార్థాలు సృష్టిస్తున్నారు అంట ఆయన ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడా ఆయన సృష్టించడానికి కాకాని గవర్నమెంట్ ఒక కాలేజీలు ఉన్న వ్యక్తి ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించే వ్యక్తి ఒక ఎడ్యుకేషనిస్ట్ ఒక పిహెచ్డి చేసిన వ్యక్తి ఇంత దిగజాలైన పని చేస్తాడా ఏమండి నెల్లూరు ప్రజలకు తెలియదా ఆమె కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో అదే విధంగా కుటుంబంలో రాజకీయాలు చేశారు నేగురు గో కుటుంబ రాజకీయం చేసింది మోహంద కుటుంబం చేసింది కానీ ఇంత దరిద్రూపు రాజకీయాలు ఎప్పుడైనా చూస్తున్నాం అంటే అది ఒక ఇప్పుడే ఇప్పుడే చూస్తున్నాం ఇన్ని కుటుంబాలు చేసినా కూడా నెల్లూరు సజావంగా ఉండేది ఈ రోజు నెల్లూరులో మడలు వస్తుండే ఈ రోజు నెల్లూరులో మా పదార్థాలతో టూ వీలర్ పోతున్నారు గంజా ఎప్పుడు పోతుంది ఇవన్నీ మనం చెప్పకూడదా ఎందుకు చెప్పకూడదండి ఈరోజు సోమిరెడ్డి గారు ఎంత దిగజారమైన మాట్లాడు మాట్లాడుతున్నారంటే అన్నా సోమిరెడ్డి అన్న నీకు కుటుంబం లేదా మసాజ్ పార్లర్ లో దొరుకుంటారు ఏందండి ఇది ఏంది ఇది మాటలు అన్న కోతయి గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు వాళ్ళ కూతుర్లు ఉన్నాయి మనవాళ్ళు ఉన్నారు ఏ మీరు ఇది ఆలోచించకుండా మసాజ్ పార్లర్ లో దొరికే కార్యక్టర్ అసోసియేషన్ ఏంది ఎంతవరకు సమంజసం కేసులు పెడుతున్నారు గొంతు విప్పతే కేసులు పెడుతున్నారు ఏదో కేసులతో భయపెడతాం అనుకుంటున్నారా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా దగ్గర తీసుకొని మీరు మాకు నిలబడతారని నేను చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా మొన్న ప్రతాప్ మీద త్రీ నాట్ సెవెన్ మన టూ మై కూడా కొట్టాడు ఆయన మీద నిన్న రిప్రజెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు సత్తారు భయ్ ఆయన మీద అసలు ఆయన రాలే మా సిద్ధిక్ ఆయన మీద మస్తాన్ మీద ఏంటా ఇదే ఇంత దూరమా అయా సిఏ గారు ఈ రోజును చూసుకొని ఆ విజయ్ భాస్కర్ రెడ్డి గారి నారాయణ గారు కానివ్వండి ఎవరైనా రూరల్ ఎమ్మెల్యేలు భయపడి చేస్తున్నావేమో రేపు రేపు మసాజ్ పార్లర్ లో దొరుకుంటారు ఏందండి ఇది ఏంది ఇది మాటలు అన్నా కోటాయి గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు వాళ్ళ కూతుర్లు ఉన్నాయి మనవాళ్ళు ఉన్నారు ఏ మీరు ఇది ఆలోచించకుండా మసాజ్ పార్లర్ లో అసోసియేషన్ ఏందిది ఎంతవరకు సమంజసం కేసులు పెడుతున్నారు గొంతు విప్పుతా కేసులు పెడుతున్నారు ఏదో కేసులతో భయపడతారు అనుకుంటున్నారా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా దగ్గర తీసుకొని మీరు మాకు నిలబెడతారని చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా మొన్న ప్రతాప్ మీద త్రీ నాట్ సెవెన్ మనతో మరి చీమకుండా ఆయన ఆయన మీద నిన్న రిఫ్రెస్మెంట్ పోయి చైనానికి పోతే డాక్టర్ గారు బాయ్ ఆయన మీద అసలు ఆయన రాలే భాయ్ ఆయన మీద మస్తాన్ బై మీద ఏంటే ఇంత ఘోరమా అయ్యా రోజు రోజును పార్టీని చూసుకొని ఆ విజయభాస్కర్ రెడ్డి గారి నారాయణ కానివ్వండి ఎవరైనా రూరల్ ఎమ్మెల్యే కానివ్వండి భయపడి చేస్తున్నావేమో రేపు రేపు అనేది మనది కూడా వస్తుంది సిఐ గారు వన్ సిఐ గారు ఇది మంచి పద్ధతి కాదు ఏదైనా ఉంటే అసలు ఎక్కడ ఎక్కడన్నాం కలెక్టర్ గారు వెయ్యి రెండు వేల మంది ఉంటే ఇద్దరు ఎక్కడ మీకే ఇంకా పోతే నెల్లూరు సిటీలో బుల్డోజర్ పరిపాలన చేస్తున్నారు నారాయణ గారు మన మాజీ జిల్లా అధ్యక్షుడు అతని అతని ఇల్లు పెట్టుకుంటే తీసుకొని వచ్చి కొట్టడానికి పోతారు మీరా ఏమయ్య ఇది ఇది కరెక్టా ఎంత గౌరవం ఇది రేపు ఒక్క నిన్ను ఒక్క మాట చెప్తున్నాను సార్ ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంటేటివ్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్ మీరు ఎవరికి చేస్తున్నారు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు మీరు మాకు చేయాలి సార్ మీరు రాజకీయాల్లో ఉండే సార్ సపోర్ట్ చేయాల్సింది మీరు ప్రతిపక్షానికి అందరికి ఉండేదానికి సార్ ఐఏఎస్ ఐపిఎస్ అని చెప్పి మీరు రెక్స్పెక్టెడ్ పర్సన్ సార్ ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ ఇంకో మాట చెప్పదలుచుకుంటున్నావు ఈ రోజు మీరు వేస్తారేమో కేసులు ఓకే రేపు మా మీద ఎన్ని వేస్తారో ఇప్పుడు నా మీద వేస్తారో ఇక్కడ ఉంది అందరి మీద వేస్తారేమో ముస్లింలు ఒక్కసారి ఉద్యమం తీస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరేడు బుక్ కాదు కదా ఒకసారి మీరు గారు చూడాలి అనేసి నేను చెప్పదలుచుకుంటున్నా అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి ఖచ్చితంగా నిలబడతాది అదే విధంగా ఇక్కడ ఎవరు మీద కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడతాది అని చెప్పదలుచుకుంటూ నారాయణ సార్ చేసి అవినీతి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడతా చెప్పదలుచుకుంటూ ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చిన ఇది భయపడిపోయే పార్టీ కాదు బాహుబలిలో బల్ల దేవ సైన్యం కాదు రోజా ఇది కాదు ఇంకా మాట్లాడుతూ ఇంకా చేస్తూ మీ అవినీతి మొత్తం సూపర్ సిక్స్ మీరు ఫెయిల్ అని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తామని చెప్పుకుంటూ అందరికి నమస్కారం స్లాలేగం నమస్తే ఈ రోజు ప్రెస్ మీట్ ముఖ్య కారణం కాకాని గోడదనాన్ని అని అరెస్ట్ జరిగింది ఏదైనా అడిగితే ఏదైనా మాట్లాడితే అరెస్టులు చేసి జైలుకి పంపించేస్తే పెద్దవాళ్ళకి మిగతా కార్యకర్తలు ఎవరు మాట్లాడాలని చెప్పి ఆ మైండ్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కలిసి కాక నన్ను అరెస్ట్ జరిగింది మొత్తం పార్టీ పార్టీ కాకుండా వైఎస్ఆర్ పార్టీ కాకుండా జనాలు ప్రజలు అందరూ కలిసి కాకాని గోడదన్నాను సపోర్ట్ చేయడం జరిగింది జరగతుంది కూడా సోమిరెడ్డి గారు అనుకుంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ నేనే అని చెప్పి ఆరు సార్లు ఆయన ఓడిపోయారు మొన్న గాలిలో జనసేన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీ మొత్తం కలిసిన తర్వాత కాబట్టి నన్న తక్కువ ఓటల్తో ఓడిపోయాడు అని అనుకుంటున్నారు మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి నువ్వు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలా మంచి పనులు చేసి చెప్పారు కదా సిక్స్ అది హామీలు అమ్మ ఊడిస్తాను గ్యాస్ ఫ్రీ ఇస్తాను బస్సు ఫ్రీ ఇస్తాను ఆడవాళ్ళకి అని చెప్పి వాలంటీర్లు పదివేల రూపాయలు ఇస్తాను ఆటోళ్ళకి ఇరవై రూపాయలు ఇస్తాను చదువుకు నొప్పి బజ్జి పదిహేను పదిహేను వందలు నెలలకి ఇస్తా అని చెప్పారే ఆ హామీలు అందిస్తే మళ్ళీ మళ్ళీ మీకు ఓట్లు వేస్తారు జైలు పంపిస్తే ఓట్లు అది చేయాల్సింది ఇంకొక వేస్తారు మీకు తొందరలో మీరు అనుకుంటున్నారు కట్ట కాదు ఇది కట్టని ఓడితే కుటుంబానికి మేము అంతా మైనార్టీస్ అంతా సపోర్ట్ ఉన్నారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి ఏ రోజు కూడా మంచి పని చేస్తే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారు అట్ట కాకుండా శైలికి పంపించేస్తే ఎవరు మిమ్మల్ని క్షమించరు ఇది అందరు జనాలు ఆలోచిస్తూ ఉంటారు మేఘాయులు అందరూ ఉన్నారు మా నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యేని శైలి పంపించింది దాఖలు లేవు పెద్ద పెద్ద వాళ్ళు చేశారు బిజెపి వెంకయ్యనాయుడు అన్నా గాని జనార్దన్ రెడ్డి అన్నా గాని వివేక్ అన్నా కానీ రామ్నాథ్ రెడ్డి ఇప్పుడున్న టీడీపీలో రెడ్డి అన్నా గాని నారాయణ సార్ కూడా ఇంతమంది ఎప్పుడు చేసినా కూడా ఎమ్మెల్యే ఎవరికి జైలుకి పంపించలే ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో సోమిరెడ్డి గట్టిగా బట్టి ఇప్పుడేదో టైం బాగుంది నేను గెలిచేశాను నన్ను ఏంటంటే నన్ను జైలు పంపించేసి అడ్డం ఉండడం అని చెప్పేసి అనుకుంటున్నారు కానీ ఇది చాలా తప్పు భిన్న ఆయన కూడా కాకని కోరుతా నన్న తొద్మోదన్న జైలు బయటకు వస్తానని చెప్పి ఆ పాటు పేర్కొస్తున్నాం నమస్తే